మా పేషెంట్ ఒకడు ఉన్నాడు, is fifty five years. ఎంత ఎక్స్పర్ట్ అంటే అస్ట్రాలజీలో అన్ని పొలిటీషియన్స్, ఫిలిం యాక్టర్స్ ఆయన దగ్గర పోతారు అడగడానికి. ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక WhatsApp గ్రూప్ చేసి ఒక జూమ్ లింక్ పంపాడు. కాల్ చేసి, సార్ నేను ఒక అస్ట్రాలజీ క్లాస్ తీసుకుంటాను, అటెండ్ అవ్వండి అని. అయి- అయింది సార్, ఓకే అని చెప్పాను. ఒక టూ క్లాస్ అటెండ్ అయ్యాను. థర్డ్ క్లాస్ లేదు సార్ పని ఉంది, అటెండ్ కాలేదు. ఎందుకు తెలుసా? I don't have responsibility because I'm not paid fees. మీరు ఇచ్చే ఫీజు వంశీ అని అడిగినాడు twenty thousand thirty thousand no, me are all food and me arrangement, recordings, videographer అన్ని కలిపి ఎంత మినిమం అవుతుంది అంత మినిమం చేయండి అని చెప్పాను వంశీ గారికి. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. Three days back I released one book, Color Therapy, in Karnataka. Three days back, within three days I got twelve thousand bookings. ఎంత? Twelve thousand. ఒక్క book price thousand five hundred. Just imagine చేసుకోండి, twelve thousand into thousand five hundred, that is my market value. కానీ it is not about business, it is not about fees, it is only I want to spread నా రీసెర్చ్ ని, నా రిజల్ట్స్ ని తెలుగు దేశాలకి అందించాలి. ఇది అవ్వాలి అంటే definitely one of the best person and working in this field is Vamsi గారు. ఒక సిక్స్ మంత్స్ మాతోటి ఉంటే నేను ఒక ప్రామిస్ చేస్తాను, మీరు పది మందికి ట్రీట్మెంట్ ఇస్తే దాంట్లో ఎనిమిది మెంబర్ క్యూర్ అవుతారు. That is the success rate of Basava Acu Academy.